సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయంటే మూవీకి ఉండే హైపే వేరే లెవెల్లో ఉంటుంది. అయితే కొన్ని సినిమాలు రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ కావచ్చు, మరికొన్ని సినిమాలు మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకోవచ్చు. కానీ కొన్ని సినిమాలు రిలీజ్ అయిన ఫస్ట్ డేనే డిజాస్టర్ టాక్ తెచ్చుకొని బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న మూవీస్ కూడా ఉన్నాయి. అవి ఏంటో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుందంటే సినిమా థియేటర్స్ వద్ద తన ఫ్యాన్స్ చేసే సందడి మామూలుగా ఉండదు. ఇక ఈ హీరో చేసిన సినిమాల్లో చాలా వరకు బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాయి. కానీ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన జల్సా మూవీ మాత్రం మొదటి రోజే ఫ్లాప్ టాక్ తెచ్చుకుని తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కొరటాల శివ డైరెక్షన్ లో వచ్చిన జనతా గ్యారేజ్ మూవీ కూడా మొదటి రోజే నెగటివ్ టాక్ తెచ్చుకుంది. కానీ చివరిలో సూపర్ హిట్ అందుకుంది. నాగార్జున నాగ చైతన్య కాంబోలో వచ్చిన బంగారు రాజు మూవీ రిలీజ్ అయిన మొదటి రోజు ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. కానీ తర్వాత వరుసగా కలెక్షన్ల వర్షం కురిపిస్తూ సూపర్ హిట్ అందుకుంది. అనిల్ రావిపూడి మహేష్ బాబు కాంబినేషన్ లో వచ్చిన సినిమా సరిలేరు నీకెవ్వరు. ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నప్పటికీ తర్వాత బ్లాక్ బస్టర్ అందుకుంది. అదే విధంగా Allu Arjun pan India movie Pushpa cinema కూడా రిలీజ్ అయిన ఫస్ట్ డేనే ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. కానీ బాక్సాఫీస్ వద్ద అత్యధిక వసూలు రాబట్టి పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇదే కాకుండా సరైనోడు కూడా నెగటివ్ టాక్ సొంతం చేసుకుని సూపర్ హిట్ అయింది.